శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వడ్డాది గిరిజాంబ కొండపై వేంచేసి ఉన్నారు. స్వామివారి యొక్క 152వ వార్షిక మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. ఈ సందర్భంగా సుమారు లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు హుండీ లెక్కింపును కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా కేవలం 12 లక్షలు సుమారుగా ఆదాయం హుండీలో వచ్చినట్లుగా అధికారులు లెక్కలు కట్టారు. బంగారం, వెండి వస్తువులు కానీ ఎటువంటి వస్తు రూపేణా ఆదాయం ఉన్నట్లుగా అధికారులు అక్కడ ప్రకటన చేయలేదు. అన్ని పత్రికల్లోనూ వార్తా కథనాలు కేవలం నగదు రూపంలోనే ఉన్నాయి. ఈ వార్త విన్న భక్తులు మేము వేసినటువంటి బంగారం, స్వామివారికి చెల్లించినటువంటి నిలువు దోపిడీ వస్తువులు ఏమయ్యాయంటూ ప్రశ్నించారు. ఒక భక్తుడు స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నానని, సంతానం కలిగినట్లయితే నీవు దోపిడీ ఇస్తావని మొక్కుకుని వెండి బంగారు వస్తువులు నిలువు దోపిడీ వేస్తానని, ఆ వస్తువులు లెక్కల్లో లేకపోవడం చాలా బాధ కలిగిస్తుందని, దీనిపై ఉన్నత స్థాయి దర్యాప్తు జరపాలని కోరుతున్నట్లుగా తెలిపారు. వడ్డాది గ్రామానికి చెందిన స్థానికులు కూడా దీనిపై ఉన్నత స్థాయి దర్యాప్తు జరపాలని, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
కానీ పోయిన చుట్టూ అవ్వలేదు, మైలు వచ్చిందని మానేసి మా అమ్మగారు చనిపోయారని చుట్టూ బాకీ ఇచ్చేసామండి. బుధవారం నాడు వెళ్ళి స్వామివారికి ఇంకా దర్శనం చేసుకొని మొక్కుబడి తీర్చేసుకున్నాం.
హుండీలు వేసావా?
ఉండీలు వేసాం.
ముడుపులు కట్టి హుండీలో వేసావా?
ముడుపులు కట్టి ఉండీలు వేసాం.
ఎంత వేస్తారు మొత్తం?
ఏ మొత్తం తులన్నర బంగారం, 9 తులాలు వెండి, 3 కేజీలు చిల్లర డబ్బులు.
ఈ తులన్నర బంగారం అంటే వస్తురూపంగా వేసావా?
వస్తు రూపులండి, వస్తువే.
ఏంటది ఏంటది?
తాడు ఒకటండి, సొబులీలు, ముక్కు పుల్ల మొత్తం ఇవన్నీ తీసేసి నిలువుదోపిడి.
వడ్డాది. ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి మాకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి. మేము భూమి ఇచ్చాం, గజవాహనం, గరుడు వాహనం, అక్కడ ఉన్న భూమి ఇంకా ఆల్దారే ఉన్నాయి. ఆ పాత పేపర్లు, మా తాతలు ఇచ్చిన పేపర్లు వాళ్ళు దాచారు. కానీ నిన్న జరిగింది పాత 8 తులాల చిల్లర ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఉండిలో పడేయడం మా అలవాటు. ఎవరున్నా ఏ పార్టీ ఉన్నా ఆ కట్టి పడేయడమే. పడితే అది తర్వాత నిన్న భక్తుడు నిలువుదోపిడి ఇచ్చి 2 తులాల, సుమారు 2 తులాల బంగారం క్యాష్ అన్నీ ఇచ్చారట. తీరా లెక్కించేటప్పుడు ఆ బంగారం లేదు, పాత బంగారం లేదు, నిన్న నిలువుదోపిడి ఇచ్చిన బంగారం కూడా కనపడలేదు. ఇది ఏంటి? ఇది ఆఫీసర్ల తాలూకు నిర్లక్ష్యమా, లేకపోతే ఆఫీసర్లు భోంచేసారా? మొన్న ఒక భక్తుడు మొన్న ఆఫీసులు దెంగాడు, లాస్ట్ ఇయర్ భోంచేసాడు, ఆడు ఇష్టానుసారంగా మాట్లాడాడు. ఆడే ఈవేళ అక్కడ దగ్గరుండి అన్నీ చేస్తున్నాడు కనుక మనం కంప్లీట్గా ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద మాకు పూర్తిగా అనుమానం ఉంది. లేదు వాళ్ళు నిగ్గు తేల్చి వేళ సాయంకాలం లోపుని ఆ 2 తులాలన్నర పాత బంగారం పొట్లం అది ఎందరో ఉన్నారు, దానికి ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు. అలా ఉండిలో వేసినప్పుడు మీడియా వారు ఉన్నారు, క్యాష్ లెక్కెట్టండి, బంగారం దేనికి అది పొట్లం కట్టి అందులో వేసేవాళ్ళు. అది లేదు, ఇది లేదు. అంచేత కమిషనర్ కానీ ఏసీ అసిస్టెంట్ కమిషనర్ కానీ దీని మీద చర్య తీసుకొని హిందువుల మనోభావాలకు దెబ్బకొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి వీళ్ళు ఏ మతమో తెలదు ఈ ఎండోమెంట్ ఆఫీసర్లు. అంచేత సత్తులు ఎవడేస్తాడు ఉండిలోని? రేపు రాబోయే రోజుల్లో ఉండిలో ఎవడో కూడా ఒక ఏ కానుక కూడా స్వామివారికి సమర్పించడానికి భయపడతాడు. ఆడిచ్చింది మనం చెప్పుకోవాలి కదా, అది లేదని చెప్తున్నారట. మీడియా వారు అడిగారట, వెళ్తే లేదు లేదు అని ఈవో చెప్పాడట. ఆ ఈవో మీద తక్షణమే చర్య తీసుకొని అది మళ్ళీ ఈ సాయంకాలం లోపల రికవరీ అయితే అయింది, లేకపోతే కమిషనర్ దగ్గరికి రేపు వెళ్తాం. వెళ్ళి మనకి డీసీఏమో వైజాగ్, ఏసీ అనకాపల్లి ఇద్దరినీ కూడా కలుస్తాం.
నా పేరు దొండా నానాజీ, భారతీయ జనతా పార్టీ బుచ్చిపేట జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. వడ్డాది వెంకటేశ్వర స్వామి 152వ వార్షిక కళ్యాణ మహోత్సవం 6 రోజులు కూడా జరిగింది. పెద్ద ఎత్తున లక్షలాది మంది భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క ముడుపులు, కోరికలు అవన్నీ తీర్చుకున్నారు. అదేవిధంగా ఈ స్వామికి ఒక ప్రతీక ఉంది. ఏ కోరిక కోరుకున్నా వెంటనే నెరవేరుస్తాడన్న కోరిక ఉన్నది కాబట్టి, అదేవిధంగా మా గ్రామానికి చెందినటువంటి ఒక భక్తుడు నిలువు దోపిడి వారికి వారసుడు పుట్టాడని చెప్పి గత సంవత్సరంలోనే తీర్చుకోవాల్సిన కార్యం ఉండడం కాబట్టి కొన్ని అనివార్య కారణాలుగా ఈ సంవత్సరం వారు నిలువు దోపిడి ఇచ్చారు. ఆ తాడు, చెవులీలి, పట్టీలు, 15,000 రూపాయలు క్యాష్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరి నిన్న సాయంత్రం మరి ఉండి లెక్కింపు జరిగింది. 12 లక్షల పైచిలుకు డబ్బుల రూపంలోనే చూపించారు కానీ వస్తువు రూపంలో, బంగారు రూపంలో కానీ వెండి రూపంలో కానీ ఏవైనా వచ్చినట్టు కూడా మీడియా వారికి కానీ బయటికి కానీ ప్రకటించలేదు. అంటే ఇవి ఉన్నాయా లేదు అని అంటే కొంతమంది మీడియా మిత్రులు కూడా అడుగుతూ ఉంటే అవి ఉన్నాయి పక్కన పెట్టాము, లేదంటే టైం అయిపోయింది, ఎవరు చూడలే, ఎవరు గోల్డ్ స్మిత్ దొరకలేదు, దాన్ని వెయిట్ వేద్దామంటే అని ఏదో రకరకాల కట్టుకథలు చెప్తున్నారు. కాకపోతే 3 గంటల లోపే చేశారు కాబట్టి వెంటనే చేసి ఇంత వచ్చింది, ఇంత వచ్చింది, గతంలో ఇంత బంగారం ఉంది.